Ram Ram friends.
Unstoppable show madam. Unstoppable షోలో బాలకృష్ణ యాంకర్ గా ఉండే షోలో ప్రభాస్ సార్ గెస్ట్ గా, గోపీచంద్ సార్ గెస్ట్ గా వచ్చారు. దాంట్లో స్పాన్సర్లుగా స్ప్రైట్, రియల్మీ, ఈ ఫండబుల్ 8 అనే యాప్లు స్పాన్సర్షిప్ ఇచ్చారు మేడం. ఆ స్పాన్సర్షిప్ అవి చూసి ఆ ఫండబుల్ 8 యాప్ని ఏంటి అనేది డౌన్లోడ్ చేసుకున్నాం మేడం. డౌన్లోడ్ చేసుకున్నాక ఇట్లా గేమ్స్ ఆడాలనేటివి ఉన్నాయి madam.
Tiger and dragon and tiger అనే ఒక ఆన్లైన్ గేమ్ చూపించాడు. దాని మీద డబ్బులు వేయడం మొదలుపెట్టాను.
కొత్తగా పెళ్ళైన వాడు భార్య నగలు తాకట్టు పెట్టి బెట్టింగ్లో పెట్టాడు. ఇంటికి వెళ్తే భార్య అడుగుతుందని ప్రాణం తీసుకున్నాడు. ఒక తల్లి రిటైర్మెంట్ డబ్బులు కొడుకు తీసుకొని betting apps లో తగలేశాడు. ఒక తండ్రి ఆపరేషన్ డబ్బులు. ఇలా ఎందరో సామాన్యులు, మధ్యతరగతి వాళ్ళు ఈ betting apps వలలో పడి ప్రాణాలు తీసుకుంటున్నారు. ఇవి హత్యలా, ఆత్మహత్యలా? ఎవరు దీనికి కారణం? ఒక్క తెలంగాణలోనే 1000 మందికి పైగా ప్రాణాలు తీసుకున్నారు అంటే this is a serious issue. ఈ రోజున ప్రతి ఒక్కరూ దీని గురించి మాట్లాడుతున్నారు. ప్రజలే దేవుళ్ళు, కానీ ఆ ప్రజల జీవితం బాగుండాలి అని చిన్న యూట్యూబర్స్ దగ్గర నుండి స్టార్డమ్ ఉన్న హీరోస్, హీరోయిన్స్ వరకు ఎవడూ పట్టించుకోడు, ప్రభుత్వము పట్టించుకోదు. పైపెచ్చు వాళ్ళ నాశనానికి వీళ్ళే విత్తనాలు వేస్తారు.
దగ్గరికి జనాలు వచ్చి మనం బాగా కష్టపడాలి, చాలా హార్డ్ వర్క్ చేస్తేనే మనం మస్తు పైసలు సంపాదించొచ్చు అని చెప్తారా? అయితే అస్సలు పట్టించుకోకుర్రి. మరి ఇంకెందుకు లేటు, వెంటనే మీ డ్రీమ్ రన్ని తోని స్టార్ట్.
Betting apps అంటే ఆన్లైన్లో డబ్బులు పందెం కాసే అప్లికేషన్స్. ఇవి సరదాగా మొదలై అడిక్ట్ అయి క్రమంగా వ్యసనంగా మారి ఎందరి జీవితాలను ఆర్థికంగా, మానసికంగా నాశనం చేస్తున్నాయి. తెలంగాణలో ఈ యాప్స్ వల్ల యువత డబ్బు పోగొట్టుకోవడమే కాక కొందరు అప్పుల్లో కూరుకుపోయి ఆత్మహత్యలు కూడా చేసుకున్న సంఘటనలు ఉన్నాయి. ఈ యాప్స్లో మొదట చిన్న విజయాలు ఇచ్చి ఆ తర్వాత పెద్దగా నష్టపోయేలా రూపొందించబడతాయి. ఎవరెవరు ఈ యాప్స్ను ప్రచారం చేశారు?
దాని పేరే క్రౌన్ 11.
తెలుగు రాష్ట్రాల్లో ఏకైక online ID provider app andhra365.com. ఈ యాప్ లో మీరు డబ్బులు డిపాజిట్ చేయొచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు.
హే, lotus365.in లో చాలా మంచి
నీకు కసినో గేమ్స్ అన్నీ, స్పోర్ట్స్ betting మార్కెట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. <laughs> విన్.
హాయ్ ఫ్రెండ్స్, మీరైతే డబ్బులు చూసారు కదా, ఇదంతా నిజమైన డబ్బులు. ఈ డబ్బులు నేను ఎలా సంపాదించాను అనుకుంటున్నారా? నేనైతే ఒక మంచి గేమ్ లింక్ అయితే తీసుకొచ్చాను. దాని పేరే క్రౌన్ 11. ఇన్స్టాగ్రామ్ లో నా బయో ఉంది, ఒకసారి రండి చూపిస్తాను.
తెలంగాణలో ఈ betting యాప్స్ను ప్రముఖ సినీ తారలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రచారం చేశారు. రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజు, విజయ్ దేవరకొండ, మంచులక్ష్మి, ప్రణీతి, నిధి అగర్వాల్, శ్రీముఖి వంటి సినీ తారలు, విష్ణుప్రియ, హర్షసాయి, శ్యామల, పరేషాన్ బాయ్, సన్నీ యాదవ్ లాంటి ఇన్ఫ్లుయెన్సర్లు, kranthivlogger ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఈ యాప్స్ను సోషల్ మీడియాలో ప్రమోట్ చేశారు. వీరు పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకొని ఈ యాప్స్ను యువత ముందుకు తెచ్చారని ఫిర్యాదులు వచ్చాయి. ఈ ప్రచారాల వల్ల సామాన్యులు ఆకర్షితులై తమ కష్టార్జితాన్ని పోగొట్టుకున్నారు. ఇది చూడండి, ట్రైన్ మీద ఎంత పెద్దగా అడ్వర్టైజ్ చేస్తున్నారు.
ట్రైన్లు ఎక్కువగా ఎక్కేది సామాన్యులు, పేద మధ్యతరగతి వాళ్ళు కాదా? ఇలా యాడ్స్ వేసి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? ఇలా ఇంత లీగల్గా చేస్తే ఎవరైనా నమ్ముతారు కదా, అరే ఇది నిజమేమో అనుకుంటారు కదా. సోషల్ మీడియాలో వ్యతిరేకత రావడంతో, ప్రశ్నించడంతో తప్పు జరిగింది, తీసేస్తున్నాము అని స్టేట్మెంట్ రిలీజ్ చేసింది మెట్రో. ఈ యాడ్స్ చేసింది చదువులేని సన్నాసులు కాదు కదా, చదువుకున్న వాళ్ళే. డబ్బులు ఇస్తే ఏదైనా చేస్తారా? ఇదిగో ఒక సామాన్యుడు బాలకృష్ణ అన్స్టాపబుల్ షోలో యాడ్ చూసి నేను ఆడాను అని చెప్తున్నాడు. ఇలా ఎంతమంది ఎక్కడెక్కడ మారుమూల గ్రామాల్లోనూ కూడా ఉన్నారు. ఇతను చూడండి, ల్యాప్టాపే కొన్నాడు అంట బెట్టింగ్లు గెలిచి. ఇలా అబద్ధాలు చెప్పి మభ్యపెడితే ఈజీ మనీ వస్తుంది, ఏ పని చేయకుండా ఆడితే డబ్బులు వస్తాయి అని నమ్మి ఆ ఊబిలోకి దిగి బయటికి రాలేక, అప్పులు తీర్చలేక ప్రాణాలు తీసుకుంటున్నారు. ఎన్నో కుటుంబాలు, పిల్లలు, తల్లిదండ్రులు వాళ్ళకి జరిగిన ఈ లోటుకి ఈరోజు కారణం ఎవరు? అఫ్ కోర్స్ ఈ యాప్స్ క్రియేట్ చేసి డబ్బులు దండుకుంటున్న ఆ యాప్ ఓనర్స్. కానీ వాళ్ళ ఊసే ఎక్కడ వినపడదే? ఆ జరిగే ట్రాన్సాక్షన్స్ ఎక్కడి నుండి జరుగుతున్నాయి, ఎక్కడికి డబ్బులు వెళ్తున్నాయి, ఎక్కడి నుండి ఇన్ఫ్లుయెన్సర్స్కి ప్రమోటర్స్కి డబ్బులు వచ్చాయి? ఆ తీగ ఇంకా ఎందుకు లాగడం లేదు? ఆ బిగ్ హెడ్స్ని పట్టుకుంటే కదా ఇవన్నిటికీ ఫుల్ స్టాప్ పడేది. ఇప్పుడు మనమంతా చేసేది కమా పెట్టడం మాత్రమే, ఫుల్ స్టాప్ పడాలి. పోలీసులు ఈ యాప్స్ వెనుక ఉన్న నెట్వర్క్ను ఛేదించే పనిలో ఉన్నారు. ఈ యాప్స్ వల్ల లక్షల కోట్ల రూపాయలు చేతులు మారుతున్నాయని, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలు బాధపడుతున్నాయని పోలీసులు పేర్కొన్నారు. తెలంగాణలో 2017 నుంచి betting, గ్యాంబ్లింగ్ యాప్స్ నిషేధించబడ్డాయి. తెలంగాణ గేమింగ్ యాక్ట్ ప్రకారం ఇవి చట్టవిరుద్ధం. ఈ యాప్స్ను ప్రమోట్ చేస్తే కూడా నేరంగా పరిగణిస్తారు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం, IT మంత్రి రామారావు ఏ రోజు ఎందుకు దీని మీద నియంత్రణ చేయలేదు? పైనుండి తానే యాడ్స్ చేయమని ఇన్ఫ్లుయెన్సర్స్ని అడిగినట్టు ఒక న్యూస్ కూడా చెక్కలు కొడుతుంది వాళ్ళు విచారణలో తెలిపినట్టు. ఇప్పటి వరకు సైబరాబాద్ పోలీసులు 25 మంది సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ కేసులో Bharatiya Nyaya Sanhita, BNS, IT act, Telangana gaming act కింద చర్యలు తీసుకుంటున్నారు. ఈ betting apps కేసులో మొదట ఎఫ్ఐఆర్ బయ్యా సన్నీ యాదవ్ మీద నమోదైంది. ఈయన ఒక బైక్ ట్రావెలర్. బైక్ మీద దేశాలు అన్నీ తిరుగుతున్నా అని చెప్పి వీడియోస్ చేస్తూ, వీలాగ్స్ చేస్తూ వివిధ రకాల betting apps ప్రమోట్ చేశాడు. దానికోసం లక్షలు డబ్బులు తీసుకున్నట్టు ఆరోపణ ఉంది. ఈ రోజున ఈయన మీద లుకౌట్ నోటీస్ ఇచ్చారు పోలీసులు. బైక్ మీద దేశం దాటి పాకిస్తాన్కి వెళ్ళిపోయాడు అనే వార్తలు వినిపిస్తున్నాయి. మరొక వ్యక్తి పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్. అయితే ఈ betting apps మీద యుద్ధం మొదలుపెట్టింది Naanveshana Prapanchayatrikudu అన్వేష్. కొన్ని నెలలుగా ఈ betting apps ప్రమోటర్స్ మీద యుద్ధం చేస్తూనే ఉన్నాడు. Fourth pillar of democracy media, జర్నలిజంకి విలువలు లేవు అనేది, దిగజారిపోయి అమ్ముడుపోయిన స్థితిలో ఉంది అనేది అందరికీ తెలిసిన విషయమే. అందుకే ఇలా సామాన్యులు గలం వినిపించి ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఆయన మొదలుపెట్టిన యుద్ధానికి ప్రజలు మద్దతు ఇచ్చారు. మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఇవ్వడంతో ప్రభుత్వం, పోలీసులు ఈ రోజున చర్యలు మొదలుపెట్టారు.
అయితే అన్వేష్ ఈ పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ మీద చాలా ఆరోపణలు చేశాడు.
హైదరాబాద్లో బయ్యా సన్నీ యాదవ్ తర్వాత అతిపెద్ద త్రిమింగలం ఈ ఇమ్రాన్ అండి, పరేషాన్ బాయ్స్ అని చెప్పి దగ్గర దగ్గర 20 కోట్ల రూపాయలు betting యాప్లు ప్రమోషన్ చేసి సంపాదించారు. 6 స్పోర్ట్స్ బైకులు, 4 కార్లు, 3 హోటల్స్ ఉన్నాయన్నమాట. అతిపెద్ద స్కామర్ ఈ అబ్బాయి పాకిస్తాన్ ముస్లిమ్స్, హిందుస్థాన్ ముస్లిమ్స్ అయితే కాదు, పాకిస్తాన్ ముస్లిమ్స్. ఇప్పుడు ఆ డబ్బు అంతా పట్టుకొని దుబాయ్ పారిపోవడానికి ట్రై చేస్తున్నారు.
హైదరాబాద్లో యూట్యూబ్ ఛానల్ ద్వారా ఫేమస్ అయిన ఇమ్రాన్ betting apps ప్రమోట్ చేసి లక్షల్లో డబ్బులు తీసుకున్నాడు అని ఆరోపణలు చేశాడు. అలాగే ఇలా డబ్బులు దొరికిన వీడియోస్ కూడా బయటికి వచ్చాయి. మరి
పైసలు మేము ఏదైనా పెట్టుకొని ఇట్లా చేస్తామా? వీడంత తెలివి మంతుడు ఎవ్వరు లేడు, కానీ వీనికే తెలివి ఉంది అనుకుంటాం, నీకంటే ఎక్కువ తెలివి ఉంది.
యూట్యూబర్లు చేసినా కనిపిస్తాయి కానీ చిన్న చిన్న యూట్యూబర్లు బెండ పైన పైసలు పెట్టుకొని.
అయితే ఇమ్రాన్ అమ్మగారి మీద కొన్ని అసత్య ప్రచారాలు చేశాడు అని, ఇలా నా ఫ్యామిలీని బయటికి తీసుకురావడం, ఇలా మాట్లాడడం, నీచంగా మాట్లాడడం తప్పు అని, ఇలా చేసినందుకు అరెస్ట్ చేయాలి అని పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ ఒక వీడియో ద్వారా రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. కుటుంబ సభ్యులని తీసుకురావడం అయితే డెఫినెట్గా తప్పు, అది నేను కూడా సపోర్ట్ చేయను. కానీ ఆయన చెప్పింది నిజమైతే, ఆయన చేసిన ఆరోపణలో నిజముంటే ఎందరి యువత జీవితాలు నాశనం చేసుకుని ఉంటారు? దానికి కారణం ఎవరు? ఇది ఆలోచించాల్సిన విషయం. కానీ తిమింగిలాలను వదిలేసి చేపలనే పట్టుకుంటున్నారా? అదే ఆ ప్రయత్నమే జరుగుతుందా? లేదా తిమింగిలాన్ని పట్టుకొని దీనికి స్వస్తి పలుకుతారా? ప్రాబ్లం మూలాల నుండి పెకిలించాల్సింది పోయి పైపైన రంగుల కోసం వెతుకుతున్నారా? అన్నీ బాగానే ఉన్నాయి. ఈ యాడ్స్ వేసిన టీవీ ఛానల్స్ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? సజ్జనార్ గారు say no to betting apps అనే అవగాహన క్యాంపెయిన్ అయితే సోషల్ మీడియాలో నడుపుతున్నారు. సరే, ప్రభుత్వాలు పోలీసులు పక్కన పెడదాం, మనం ఎలా అరికట్టవచ్చు? అవగాహన కల్పిద్దాం. betting apps గురించి యువతకు, కుటుంబ సభ్యులకు అవగాహన కల్పించాలి. ఇవి సరదా కాదు, విష వలయమని తెలియచేయాలి. రిపోర్ట్ చేద్దాం. ఎవరైనా యాప్స్ను ప్రమోట్ చేస్తే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. సైబర్ క్రైమ్ సెల్ 8712672222కి వాట్సాప్ ద్వారా సమాచారం ఇవ్వండి. VPN నియంత్రణ చేయొచ్చు. ఈ యాప్స్ను VPN ద్వారా యాక్సెస్ చేస్తున్నారు. దీన్ని అరికట్టడానికి టెక్ కంపెనీలతో ప్రభుత్వం కలిసి పనిచేయాలి. కఠిన చర్యలు తీసుకుంటేనే మరొక్కసారి ఇలా చేయడానికి ఆలోచిస్తారు, భయపడతారు. betting apps ఒక సామాజిక విషం. ఇది మన యువత భవిష్యత్తును, కుటుంబాల ఆర్థిక స్థిరత్వాన్ని నాశనం చేస్తున్నాయి. Say no to betting apps అంటూ అందరూ కలిసి ఈ సమస్యను అంతం చేద్దాం. ప్రభుత్వ గలం, ప్రజాగలం కలిస్తే ఈ అవేర్నెస్తో ఈజీ మనీ జోలికి పోకుండా ప్రజలు ఉంటారు అని నమ్ముదాం. ఫెయిర్ అండ్ హ్యాండ్సమ్ రాసుకుంటే తెల్లగా అయిపోతున్నామా? బాడీ స్ప్రే కొట్టుకుంటే అమ్మాయిలు పడిపోతున్నారా? టీవీలో వీళ్ళు ప్రమోట్ చేసే వంట నూనెలు నిజంగా గుండె జబ్బు రాకుండా ఆపుతుందా? టూత్పేస్ట్లో ఉప్పు వల్ల పళ్ళ సమస్యలు పోతున్నాయా? ఎనర్జీ డ్రింక్ తాగితే ఆరోగ్యానికి అంత మంచిదా? ఇలాంటివి ప్రమోట్ చేసే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా? మరి ఈ రోజున betting యాప్లు ప్రమోట్ చేసే betting యాప్లు ప్రమోట్ చేసే వాళ్ళ మీద కేసులు పెట్టినట్టే తప్పుడు ప్రోడక్ట్స్కి అడ్వర్టైజింగ్ చేసిన వాళ్ళ మీద కేసులు పెడతారా? ఇలాంటి తప్పుడు ప్రకటనలు నమ్మి ప్రతిరోజు ప్రతి ఒక్క భారతీయుడు మోసపోవట్లేదా మరి? ఏదేమైనా ఊరికే ఏది రాదు అనేది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. నిజంగా అలా ఈజీ మనీ వస్తే ఎవడు చదువుకోడు, ఎవడు ఉద్యోగం చేయడు, కూర్చుని గేమ్స్ ఆడి సంపాదిస్తాడు కదా. అప్పుడప్పుడు ఇది కూడా వాడితే అందరూ బాగుంటారు. జై భారత్, జై హింద్.